ప్రజలు తొమ్మిది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినా ఏ ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు, పెన్షన్, రేషన్ కార్డులు ఇవ్వలేదని ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అన్నారు. శుక్రవారం యాదగిరిగుట్టలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. శుక్రవారం యాదగిరిగుట్టలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ కేటీఆర్ పూర్తిగా మతిభ్రమించి మాట్లాడుతున్నారని, వారికి ప్రజలు తొమ్మిది సంవత్సరాలు అవకాశం ఇచ్చినా ఏ ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు, పెన్షన్, రేషన్ కార్డులు ఇవ్వలేదని అన్నారు. శాసనసభలో ఇంట్లో కూర్చోబెట్టినట్టే లోక్సభ ఎన్నికల్లో కూడా మిమ్మల్ని ప్రజలు ఇంట్లో కూర్చోబెడతారని అన్నారు. ప్రభుత్వం వచ్చిన నలభై ఎనిమిది గంటల్లో ఇచ్చిన హామీలలో రెండు హామీలు నెరవేర్చిన పార్టీ congress పార్టీ అన్నారు. ఈ ప్రజాపాలనలో ఐదు గ్యారంటీల కోసం ప్రజల దరఖాస్తు చేసుకోవడం చూసి ప్రభుత్వంకు వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ఈ పిచ్చి ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. తొమ్మిది ఏళ్ల పరిపాలన చేసిన ప్రజలను మీరు విస్మరించినందుకే మీకు telangana రాష్ట్రంలో బుద్ధి చెప్పారని అన్నారు. bjp కి బీఆర్ఎస్ పార్టీకి బీ టీమ్గా పనిచేసిందని ఆరోపించారు. congress పార్టీవి నాలుగు వందల ఇరవై హామీలు అని మాట్లాడిన మాటలు వెంటనే ఉపసంహరించుకోవాలని ఆయన మండిపడ్డారు.
నిన్న కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలను ఫోర్ ట్వంటీ పథకాలని చెప్పి మతిభ్రమించి మాట్లాడుతుండే కేటీఆర్ గారు, ఈ telangana ప్రజలు మీకు బుద్ధి చెప్పినా మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టినా అదే దొర అహంకారంతో దొర పోకడలతోటి ఇంకా మేమే ప్రభుత్వం ఉన్నట్టుగా మాట్లాడుతున్నటువంటి కేటీఆర్ గారికి ఈ లోక్సభ ఎన్నికల్లో ప్రజలు ఇంకా బుద్ధి చెప్తారు. కాబట్టి మీకు తొమ్మిదేళ్ళు అధికారం ఇచ్చారు. తొమ్మిదేళ్లలో ఏ పేదోడికి రేషన్ కార్డు ఇవ్వలే, ఏ పేదోడికి డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే, కొత్త పెన్షన్ ఇవ్వలే, రైతు రుణమాఫీ చేయలే. ఇలా ఏది చేత కాకుండా telangana ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని కోరుకున్నారు. ఇందిరమ్మ రాజ్యంతో పాటు ఈ telangana లో సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి హామీ హామీలను అమలు చేయడం కోసం ప్రభుత్వం వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే మేము ఇచ్చినటువంటి రెండు హామీలు నెరవేర్చినాం. దానితోడు ఉన్నటువంటి ఐదు హామీలను అమలు చేయడం కోసం ప్రజాపాలన పేరు మీద ప్రతి గ్రామ గ్రామాన ప్రజల వద్దకెళ్ళి ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ప్రజల వద్ద గ్రామ సభల ద్వారా వాళ్ళకు కావాల్సినటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో ఒకే దరఖాస్తుతోటి ఆ దరఖాస్తు కూడా ప్రభుత్వ అధికారులే నేరుగా లబ్ధిదారుల కిండల చేకూర్చి వాటిని ఫిలప్ చేసి తీసుకొని ఇరవై ఎనిమిది తారీఖు మొదలుకొని ఆరు తారీఖు దాకా ఇలా ప్రజాపాలన కార్యక్రమం చేపట్టినాం. దాని ద్వారా ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఒకే ఫామ్లో దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించినాం. దీని తదనంతరం పదిహేడు తారీఖు వరకు వీటినన్నింటినీ కంప్యూటర్లో క్రోడీకరించి ఎవరు ఏ రకంగా లబ్ధిదారులతో వారి లబ్ధి చేకూర్చి ఇచ్చిన మాట నెరవేర్చుకోవడం కోసం congress పార్టీ ప్రజాపాలన పెడితే ఇక ప్రజల నుంచి వస్తున్న స్పందన చూసి ఓర్వలేక కేస్ కేటీఆర్ గారు పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఫోర్ ట్వంటీ పథకాలు అంటున్నాడు. మరి నువ్వు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏ రకంగా ప్రజలను విస్మరించినావు? ఇలా ప్రజలను విస్మరించినందుకే నిన్ను ఇంటికి సాగనంపారు. కాబట్టి ఏదైతే కోరుకున్న ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ఇలా telangana ప్రజలు మా ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వంలో మేము లబ్ధి అవుతామని చెప్పి ఒక పండుగ వాతావరణం గ్రామ గ్రామాన పండుగ సంబరాలు చేస్తుంటే కేసీఆర్ కేటీఆర్కు పిచ్చెక్కి మాట్లాడుతుంది. కాబట్టి ఇలాంటి మాటలను ఎంబడే ఉపసంహరించుకోవాలి. లేకపోతే ప్ర telangana ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. తొమ్మిదేళ్ళ అవకాశం ఇస్తే పరిపాలన చేతగాని మీరు మళ్ళీ అలా తొమ్మిది రోజులు కాకముందుకే మా ప్రభుత్వాన్ని కూల్చేస్తామని చెప్పి బీఆర్ఎస్కు bjp బీటింగ్గా పనిచేసి ఇలా telangana ప్రజలను మళ్ళొక్కసారి మోసం చేయడానికి, ఇలా వాళ్ళను మోసగించడానికి మాట్లాడుతున్న మాటలను ఎంబడే ఉపసంహరించుకోవాలి. లేకపోతే telangana ప్రజలు మీకు బుద్ధి చెప్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం.